అనిపించిందండి?
మూవీ అయితే నాకు ఒక యావరేజ్ మూవీ అండి, game changer movie. ఎందుకంటే ముఖ్యంగా ఐరన్ ఐరన్ సాంగ్ లేదు, నేను చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చాను ఆ సాంగ్ కోసం వచ్చాను సినిమాకి. అయితే శంకర్ గారి సినిమాలు అంటే కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తాం, సోషల్ ఎలిమెంట్స్ ఉంటాయి, ఇంకా మన కామెడీ బాగుంటుంది, మాస్ ఎలిమెంట్స్ ఉంటాయి. ఈ సినిమాలో ఇండియన్ మీద ఫోకస్ చేయడం వల్ల దీన్ని లైట్ తీసుకున్నారా లేదా ఫస్ట్ నుంచి ఈ సినిమాని ఇలాగే తీసారా అనేది ఇంకా ఆయనకే తెలియాలి. ఇంకా దిల్ రాజు గారి కోసం మాట్లాడుకుంటే చాలా ఎఫర్ట్ పెట్టారు సినిమాకి, చాలా అంటే ఎక్కువ అడిగిన దానికన్నా ఎక్కువ ఇచ్చినట్టుకున్నారు. అంత ఎఫర్ట్ సినిమాలో ఖర్చు అయితే కనపడుతుంది కానీ దాని తగ్గ కంటెంట్, దాని తగ్గ స్క్రీన్ ప్లే అయితే సినిమాలో లేదు. బట్ రామ్ చరణ్ గారు మూడు క్యారెక్టర్లో డీసెంట్ కావచ్చు, మాస్ కావచ్చు, విలేజ్ లుక్ కావచ్చు, ఆయన యాక్టింగ్లో మాత్రం ఇరగ తీసేశారు. ఆ డ్యాన్స్లో కూడా చాలా బాగా చేశారనమాట. నాకైతే రామ్ చరణ్ అయితే కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారన్న, వందకి రెండు వందల శాతం ఆయన న్యాయం చేశాడు. బట్ శంకర్ గారు రాసుకున్న స్టోరీ అండ్ స్క్రీన్ ప్లే అయితే సరిగ్గా బాగాలేదన్న. ఇటు వచ్చి తమన్ గారు బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది, ఎమోషన్ సీన్స్లోనైనా సరే, మాస్ సీన్లోనైనా, ఎలివేషన్ సీన్స్లోనైనా, కామెడీ సీన్లో సరే బ్యాక్గ్రౌండ్ మాత్రం చాలా బాగా ఇచ్చాడు. చాలా కష్టపడ్డాడు కూడా తమను. బట్ దిల్ రాజు గారు ఎంతైతే కష్టపడి తీశారో, తమన్ గారు ఎంతైతే కష్టపడి కొట్టాడో, మన తీసిన ఆ రెండు పట్టుకెళ్ళి శంకర్ గారి చేతిలో పెడితే ఆయన అంతంత మాత్రంగానే వాడుకున్నాడు. ఇందులో చాలా భారీ కాస్టింగ్ ఉంది, శ్రీకాంత్ గారు, సముద్రఖని గారు, చాలా భారీ కాస్టింగ్, అంజలి గారు, ఎవరికి అంత క్యారెక్టర్ తగ్గ ఎలివేషన్స్ కావచ్చు, లేదంటే ఆ సీన్ తగ్గ స్క్రీన్ ప్రజెన్స్ ఇవ్వలేదు. ఎటు వచ్చి మనకి సునీల్ గారిని కూడా అంతంత మాత్రంగానే వాడుకున్నారు. ఎటు వచ్చి ఎస్జే సూర్య గారిని వాడుకున్నట్టు మాత్రం ఎవరు వాడుకోరేమో, అంత బాగుంది ఆయన క్యారెక్టర్. నిజంగా రామ్ చరణ్ గారిని ఆయన వచ్చినప్పుడు ఎక్కువ ఎంజాయ్ చేస్తాం. ఎస్జే సూర్య గారు వచ్చిన ఆ సీన్స్ కావచ్చు, ఆ రామ్ చరణ్ గారి మధ్య ఎస్జే సూర్య గారి మధ్య వచ్చిన సీన్స్ అయితే నిజంగా గూస్ బంప్స్. బట్ సినిమాలో హైలైట్గా ఉండి ఏంటంటే ఎంట్రన్స్ సీను అండ్ ఇంటర్వెల్ ముందు పది నిమిషాలు, క్లైమాక్స్ ట్వంటీ మినిట్స్, ఇవైతే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. నిజంగా goose bumps action part. But మిగతా జరిగేదంతా కూడా ఎక్స్పెక్ట్ చేసే విధంగా రొటీన్గా కొంచెం స్లోగా అనిపించింది. సో అందుకనే కొంచెం యావరేజ్ మూవీ అన్నాను. బట్ కలెక్షన్లో ఎన్ని రికార్డులు బ్రేక్ చేద్దో తెలియదు కానీ నా వరకు చూసుకుంటే సినిమా ఒక యావరేజ్ మూవీ, ఒక ఫ్యామిలీస్కి వెళ్తే ఓ మాదిరిగా కొంచెం కలెక్షన్లు అయితే రావచ్చు.
అంటే మొత్తం పొలిటికల్ రిలేటెడ్ అంటున్నారు, అంటే లవ్ అలాంటిది ఏం లేదంటారా మూవీ మొత్తానికి?
లేదు లేదు, లవ్ ఉంది, అటు పొలిటికల్ ఉంది, కాకపోతే ఏంటంటే అది రొటీన్ వేలో పోయిందనమాట. అంటే మనకి నెక్స్ట్ ఏ సీన్ వద్ద ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అక్కడ ఏం జరుగుతుందో చెప్పేయచ్చు, అంత విధిగా మాకు ఇంట్రెస్ట్ పోయిందండి సినిమా మీద. ఎటు వచ్చి ఇంటర్వెల్ సీన్ ఒక ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది, క్లైమాక్స్లో మళ్ళీ ఏం జరుగుతుందని చిన్న థాట్ అయితే వస్తుంది. సో ఓవరాల్గా నేను శంకర్ గారి సినిమా ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో శంకర్ గారి మార్క్ కనిపించలేదు, శంకర్ గారి సినిమాలా కనిపించలేదు.
చరణ్ గారు రెండు క్యారెక్టర్లు చేశారు కదా, రెండిట్లో ఏ క్యారెక్టర్ మీకు బాగా
రెండు కదన్నా మూడు ఉంటాయి సినిమాలో. అంటే ఒకటి కాలేజ్ లుక్ ఒకటి ఉంటుంది, కాలేజ్ స్టూడెంట్గా ఒకటి, ఐఏఎస్ ఆఫీసర్గా ఒకటి, విలేజ్ లుక్ ఒకటి.